పవన్ కళ్యాణ్ గారు మీరు కూడా దోపిడీ చేయండి, ఒక పదివేల కోట్లు లక్ష కోట్లు దుబ్బేసి రెండు మూడు నెలల నుంచి కాదు, ఒక నెల నుంచి కనిపించట్లేదంటే కానీ షూటింగ్లు చేసుకుంటున్నాడు ఆయన. వాస్తవంగా ఈ రాజకీయ నాయకులు, ఈ బడా రాజకీయ నాయకులు ఉన్నారు కదా, వాళ్ళకి లెక్క దోపిడీ చేయలేరు కదా. అయినా కష్టపడి పని చేసుకోవాలా, ఆయన పార్టీని పోషించుకోవాలా, వాళ్ళ అనుచరులను పోషించుకోవాలా, ఆయన కూడా బతకాలి, ఆ పిల్లల్ని పోషించుకోవాలి కదా. వీళ్ళకి లేక లక్షల కోట్లు వేల కోట్లు దెబ్బేలేదు కదా. కాబట్టి వేల కోట్లు లక్షల కోట్లు దుబ్బేసేటటువంటి ఈ నీచులు ఏం మాట్లాడతారంటే, పవన్ కళ్యాణ్ గారు పని చేసుకున్నా కూడా తప్పే, పవన్ కళ్యాణ్ గారు షూటింగ్ చేసుకున్నా తప్పే. మరి ఆయన షూటింగ్ చేసుకోకపోతే గడవదు. ఆయన సెక్యూరిటీని పోషించాలా, పార్టీని పోషించుకోవాలా? ఆయనకున్న కష్టం ఏ ఈ ప్రపంచంలో అంత కష్ట పవన్ కళ్యాణ్ గారికి ఉన్నంత కష్టం ఎవరికి లేదు. ఎందుకంటే దోపిడీ చేత కాదు. పవన్ కళ్యాణ్ గారు మీరు కూడా దోపిడీ చేయండి, ఒక పదివేల కోట్లు లక్ష కోట్లు దుబ్బేసి ఏ ఒక వెయ్యి కోట్లు మీరు దానం చేయండి. ఈ దొంగ యాదవులకి ఎలాగా సార్ చేత కావట్లేదు, లక్ష లక్షల కోట్లు దోసేసి. ఈ కడుపు నిండి నా కొడుకులు వంద మాట్లాడతారబ్బా. ఆయన మహానుభావుడు, ఆయన పని చేసుకునే వాళ్ళ, ఆయనే ఎప్పుడు స్వార్థంగా తినే సొమ్ము, అక్రమంగా వచ్చే సొమ్ము ఆయనకి అరగదు. కాబట్టి ఆయన కష్టపడే తింటాడు, అందుకే కనపట్లేదు.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అంటే ఆడవాళ్ళకి, మహిళలకి ఒక రక్షణగా అనుకుంటారు.
అవును
సో రీసెంట్ గా కుప్పంలో ఇష్యూ జరిగింది. ఒక మహిళని దారుణంగా కట్టేసి కొట్టారు అప్పు తీర్చలేదని ఒక చిన్న విషయానికి.
అవును అవును అవును.
సో మరి దానికి కూడా పవన్ కళ్యాణ్ గారు రియాక్ట్ అవ్వలేదు. సీఎం గారు అదే విధంగా నారా లోకేష్ గారు రియాక్ట్ అయ్యారు. మరి ఈయన ఎటు వెళ్ళాడు అనే విధంగా.
సీఎం గారు ముందుకు దోసి రియాక్ట్ అయ్యేలా చేసిందే పవన్ కళ్యాణ్. వాస్తవంగా అది ఇమ్మీడియట్లీ తేలకపోతే మళ్ళీ నేను బయటికి రావాల్సి వస్తుందని చెప్పుంటాడు. అందుకే విత్ ఇన్ విత్ ఇన్ రెండు నిమిషాల్లో చంద్రబాబు నాయుడు గారు స్పందించి ఎవడైతే ఈ అన్యాయానికి పాల్పడ్డాడో ముందు వాడిని అరెస్ట్ చేయండి, వాడిని వారిని ఖచ్చితంగా శిక్షించాలి, ఇమ్మీడియట్లీ శిక్షించాలని వెంటనే స్పందించింది ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. అంటే పవన్ కళ్యాణ్ గారు ఒకసారి వచ్చి, లోకేష్ గారు ఒకసారి వచ్చి, ఇంకొకరేమో మన జనసేన నాయకులు ఒక్కోసారి పది సార్లు రారండి. ప్రభుత్వము ఇమ్మీడియట్లీ స్పందించి వాళ్ళకమ్మో వాళ్ళకి నష్టపరిహారం కూడా ఇచ్చింది. వాళ్ళు ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారని ఐదు లక్షలు సాయం చేసింది. ఇంకా పవన్ కళ్యాణ్ కూడా వచ్చి స్పందించాలా అంటే స్పందించడానికి ఉన్నారు కదా పెద్దోళ్ళు, ఎలాగా స్పందించారు? పవన్ కళ్యాణ్ గారు షూటింగ్ లో ఉన్నారు. ఖచ్చితంగా ఈ చోటా నాయకులు, ఈ దొంగ నాయకులు ఉంటారు. వీళ్ళేంటి దోపిడీ చేసేసుకుని ఇంటికాడ ధనం పోగేసేసుకుని లక్షల కోట్లు వెనకేసేసుకుని ఎవడన్నా మంచోడైతే వాడిని రానికండి చేసేస్తారు. పవన్ కళ్యాణ్ లాంటి నాయకులు తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ కోకలుగా ఉన్నారు. ప్రజలకు సాయం చేయాలా, సేవ చేయాలనే వాళ్ళు. ఈ దొంగ నా కొడుకులు రానివ్వరు కదా వాళ్ళని. ఈ దోపిడీ దొంగలు రానిస్తారా? రానివ్వరు. ఈ రాజకీయ దోపిడీ వ్యవస్థలో ఉన్నంతసేపు మంచోడికి స్థానం ఉండదు. కాబట్టి పవన్ కళ్యాణ్ ని రాకుండా చేయాలని శతవిధాల ప్రయత్నం చేశారు. కాకపోతే ఆయన ఆయన వర్గం చాలా బలమైన వర్గం కాబట్టి పట్టి పీకమే కాలేజ్ తొక్కి పదకొండు సీట్లు పడగొట్టింది.
సో దానికి మనం క్వశ్చన్ ఆన్సర్ ఏం చెప్పాల్సిన అవసరం లేదు. అండ్ డైరెక్ట్ ఓజీ షూటింగ్ లో ఉన్నారు. సో దానికి తగ్గట్టు మనకి సోషల్ మీడియాలో, డైరెక్ట్ మీడియాలో కూడా మనకి వీడియోస్ అన్ని రావడం జరుగుతుంది. సో మేబీ అక్కడ ప్రొడ్యూసర్స్ ఎవరు లాస్ అవ్వకుండా నెక్స్ట్ హరిహర వీరమల్లు రిలీజ్ ఉంది, నెక్స్ట్ ఓజీ షూటింగ్ కూడా కంప్లీట్ చేయాలి కదా. సో ఆయన మూవీస్ లో ఉన్నారని చెప్పి నేను అనుకుంటున్నాను. సో ఆయన
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అంటే మహిళలు ఒక సెక్యూర్ గా ఫీల్ అవుతూ ఉంటారు. సో రీసెంట్ గా కుప్పంలో ఇష్యూ చూసాం మనం, మహిళని చెట్టుకు దారుణ కట్టేసి దారుణంగా కొట్టారు. సో మరి దానికి కూడా రియాక్ట్ అవ్వలేదు పవన్ కళ్యాణ్ గారు, ఎటు వెళ్ళిపోయారని అంటున్నారు. ఏం చెప్తారు?
సో దానికి తగ్గట్టు ఆల్రెడీ సీఎం గారు రెస్పాండ్ అవడం జరిగింది. దాని తగ్గట్టు ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. దాని తగ్గట్టు పనిష్మెంట్ చేయడం జరుగుతుంది. సో కుప్పానికి మెయిన్ రాజు చంద్రబాబు నాయుడు గారు కాబట్టి సో కళ్యాణ్ గారు జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పి నేను అనుకుంటున్నాను నేను.
అంటే మరి ప్రతి ఒక్క చిన్న విషయాన్ని కూడా మధ్యలో పవన్ కళ్యాణ్ గారిని రాగి ఈ విధంగా ఎందుకు ఆయన కించపరిచే విధంగా చేస్తున్నారు అనుకోవచ్చు?
అంటే దేనికి లాగారు నాకు అర్థం కాలేదు మీరు చెప్పింది.
అంటే ఇప్పుడు ఆయన ఏదన్నా ఇక్కడ ఇక్కడ వెళ్ళకపోయినా కూడా ఇక్కడ కావాలని రాలేదు, లేకపోతే ఈ రెండు పార్టీలను సపరేట్ చేయడానికి పవన్ కళ్యాణ్ గారు ట్రై చేస్తున్నారని చెప్పేసి ప్రతి ఒక్క చిన్న విషయానికి.
సో దేవరలో ఒక డైలాగ్ ఉంటది, మీకు ఐడియా ఉంటుందో లేదో, ముందుండేవి మంచి రోజులు కాదు దేవరా, ఆ, అందరూ కళ్ళేసుకుని చూస్తా అంటారు కదా. సేమ్ పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అవడం అనేది చాలా మంది ఓర్చుకో ఓర్చుకోలేకపోతున్నారు. సో దాని వల్ల ఇలాంటి పరిణామాలు అనేవి జరుగుతున్నాయని చెప్పి అనుకుంటున్నా. And next one more thing, కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు జోక్యం చేసుకుంటే సో నీ నియోజకవర్గంలో మీరేం చేస్తున్నారని చెప్పి క్వశ్చన్స్ రేజ్ అవుతాయి కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఇన్వాల్వ్ అవ్వట్లేదని చెప్పి అనుకుంటున్నాను.